విషయంలో పాప, మనసు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాప నియమునకును దాసుడనై ఉన్నాను. మనసు విషయంలో నేను దైవ నియమముకు, శరీర విషయంలో పాప నియముకు దాసుడనై ఉన్నాను. ఇక్కడ రెండు చూస్తూ ఉంటామండి, మనస్సు, ఇంకోటి ఏంటి? శరీరము. మనస్సు, శరీరము. మనస్సు, our soul, our mind. మనం ఎప్పుడు కూడా ఎవరు కూడా నేను చెడు చేయాలని చేయరండి. అంటే పడిపోయిన వారు, పాత ఆదాము స్వభావం, అపవాది చేతుల్లో చిక్కబడిన వారందరూ కూడా ఆ రీతిగా అనుకుంటారు, చెడు చేయాలని ముందుగానే తలుస్తూ దాని గురించి నెమరు వేసుకుంటూ దాని గురించి పద్దాక ఆలోచిస్తూ అది చేయాలని ఉద్దేశిస్తారు. కానీ క్రీస్తు యేసు రక్తం చేత కడగబడిన ప్రతి ఒక్కరూ, పరిశుద్ధాత్మ చేత బాప్తిస్మము పొందిన ప్రతి ఒక్కరు కూడా చెయ్యొద్దు అనుకుంటారు. నేను ఈరోజు కోప్పడకూడదు, నేను ఈరోజు ఇటువంటి పాపంలో వెళ్ళకూడదు, నేను ఈరోజు నా సెల్ఫ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, అధిగమించుకోవాలి, నాకు ఆశా నిగ్రహం ఉండాలి, కలగాలి, నేను దాన్ని ఎక్సర్సైజ్ చేయాలని ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎన్నోసార్లు ప్రయత్నిస్తుంటారు, కానీ జయము చూడని వారు ఉంటారు. మనసు ఏమో చేయాలనుకుంటది, కానీ శరీరము మాత్రము పాప నియమునకు దాసుడనై ఉన్నాడు. ఈరోజు I want to speak about habitual sin. మరలా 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 చేసే పాపాలు, ఎంత చెయ్యొద్దనుకున్నా చేస్తున్నారు. యథార్థంగా మీ పక్కనున్న వారు ఏమనుకుంటారు మీకు అనవసరము, కానీ యథార్థంగా ఎంతమంది చెప్తారు నేను మరలా మరలా అదే పాపంలో పడుతున్నాను అన్నవారు ఉంటే ధైర్యంగా యథార్థంగా దేవుని అందు ఎత్తి చూపించండి. ఈ భారం అనేది చాలా మంది అనేకుల్లో ఉందండి. ఎట్లా జయించాలి? I want to come out of it, I want to overcome it, కానీ నేను జయించలేకపోతున్నాను. ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరితోటి మాట్లాడును గాక. మనందరము పడిపోయిన స్థితిలోనే ఉన్నామండి. ఎవరు గొప్పవారు కాదు, ఎవరు పర్ఫెక్ట్ అని చెప్పలేము, అసలు పాపము లేని వ్యక్తి అని ఎవరి గురించి మనం చెప్పలేము. కానీ మొదట్లో ఇందాక చెప్పినట్టు ప్రయత్నించే వారు ఉన్నారా? సరే నేను ప్రయత్నిస్తానే ఉన్నాను కదా అని మర్ర పాపంలో పడ్డము ఏమాత్రం సరికాదు. కానీ I'm trying Lord, I'm giving my best Lord, I want to do what pleases you Lord. నీకు అంగీకారంగా, నీకు ఇష్టంగా ఉండే జీవితం నాకు కావాలని ఆశతో ఉన్న ప్రతి ఒక్కరితోటి దేవుడు ఈరోజు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఈ హ్యాబిచువల్ సిన్ అనేది ఒకవేళ మీరు రక్షించబడక ముందు నుండి ఉందేమో ఈ పాపము, ఆ ఒక్క పాపం విషయమై మీరు జయించలేని స్థితిలో ఉన్నారు రక్షించబడక ముందు నుండి. రక్షించబడిన తర్వాత కొద్ది కాలం బాగానే ఉన్నారేమో, కానీ శరీర నియమము కదా, ఆ శరీర నియమము మిమ్మల్ని లాగుతా ఉంది, లాగుతా ఉంది, మరలా మరలా దానికి లాగుతా ఉంది. మీరు ఆత్మలో బలంగా ఉన్నప్పుడు ప్రార్థన, ఉపవాసము, ఆరాధన, వాక్య ధ్యానం ఇవన్నీ బాగున్నప్పుడు బాగానే ఉంటారు. కానీ కొద్ది కొద్దిగా మీరు తగ్గిపోతున్నప్పుడు శరీర నియమము పొడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అంటే ఆ పాత అలవాట్లు, పాత వ్యసనాలు, ఆ పాత పాపము ఎప్పుడైతే మీరు ఇంకా వదిలిపోయింది, నేను విడిచిపెట్టేశాను అనుకున్నారు, కానీ కొంచెముగా కొంచెం కొంచెంగా దేవుని దగ్గర నుండి దూరం అవుతూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మరలా ఆ శరీరము, మరలా ఆ బలహీనత, మరలా ఆ పాపము మనలో చోటు తీసుకుంటుంది. అంటే మరలా మరలా అది నేనున్నాను, నేనున్నాను, నేనున్నాను అని అది పొడుచుకుంటూ వస్తూ ఉంటుందండి. So how do we overcome? మనము చాలాసార్లు అనుకుంటాము అపవాది మన శత్రువు అని. అవును, 100% true or 200% true. అపవాదియే మన శత్రువు, శత్రువు అయిన సాతాను అని రాయబడి ఉంది. అపవాది అగు సాతాను, శత్రువు అగు సాతాను, వాడు మన విరోధి, మన శత్రువు. కానీ చాలాసార్లు మనం మర్చిపోతూ ఉంటాం, మనకి ఇంకో శత్రువు కూడా ఉంది. ఏంటా శత్రువు చెప్పగలుగుతారా? చెప్తారండి? ఎన్నోసార్లు చెప్పాను, గట్టి చెప్పండి. ఏంటది మన శత్రువు? మన శరీరమే మనకి శత్రువు. Not just enemy. అపవాది అనే సాతాను ప్రేరేపిస్తాడు, దురాత్మల చేత ప్రేరేపించబడతాము, దురాత్మలను మనల్ని ప్రేరేపిస్తే, ప్రభావితం చేస్తాయి. కానీ మన శరీరము మనము చేసేలాగా చేస్తుంది. అంటే ఈ శరీరము, శరీర విషయంలో పాప నియమునకు దాసుడనై ఉన్నాను. ఈ శరీరము మనల్ని చేసేలాగా చేస్తుంది. చూడండి, ఇది జ్ఞాపకం చేసుకోండి. అపవాది the arch enemy అంటారు, అంటే ప్రధాన శత్రువు. అన్ని శత్రువుల కంటే ప్రధానుడు ఎవరు అని అంటే అపవాది అయిన సాతాను. ప్రధాన శత్రువు అపవాది. రెండవది ఈ లోకమేమో నాలుగు రకాల శత్రువులు ఉంటారండి మన జీవితంలో. మొదటిది ప్రధాన శత్రువు అయిన అపవాది. రెండవది ఈ లోకము కనపడే శత్రువు, అంటే ఏంటది? కనపడే శత్రువు. మూడవది ఏంటిదంటే దురాత్మలు, కనపడని శత్రువులు. ఏంటది? కనపడని ఇన్విజిబుల్ ఎనిమీ. ఆఖరిగా మాంసము, అంటే మన శరీరము లోనున్న, మనలోనున్న శత్రువు. ఏది చెప్తారండి? మొదటిగా అపవాది ప్రధాన శత్రువు, రెండవది లోకము కనపడే శత్రువు, మూడవది దురాత్మలు కనపడని శత్రువులు, నాలుగవది శరీరము మన లోనున్న inward enemy, the enemy that is on the inside of us, మన లోనున్న శత్రువు. ఆది కాండము 25వ అధ్యాయము 23వ వచనం చూద్దాం. ఆది కాండము 25వ అధ్యాయము 23వ వచనం చూద్దాం.
అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను.
క్షమించండి, not that verse, Genesis 25:23
25:23.
చదవండి.
రెండు జనములు నీ గర్భములో కలవు,
ఎస్.
రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమయ్యుండును. పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను.
పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే ఏశావు యాకోబు గురించి రాయబడి ఉందండి. తన తల్లితోటి దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే, నీ గర్భంలో రెండు జనములు ఉన్నారు. ఒకరు ప్రత్యేకముగా ఒక జనపదము ఇంకో దానికంటే స్ట్రాంగర్గా ఉంటది, ఒకటి ఇంకా వీకర్గా ఉంటది. అంటే the elder one will be the weaker one, the younger one is going to be the stronger one. ఇక్కడ మనము చూడాల్సింది ఏంటిదంటే, పౌలు భక్తుడు అంటాడు, ఓల్డర్ అంటే ఇక్కడ ఏశావుకి సాదృశ్యమైనది మన పాత స్వభావము, పాప స్వభావము, రక్షించబడక ముందున్న స్వభావము, రక్షించబడక ముందున్న మన వ్యక్తిత్వం అంటామా, మన పర్సనాలిటీ, లేకపోతే whatever we were before our salvation, అది ఏశావుతో సాదృశ్యం చేయబడుతుందండి. యంగర్ వన్ ఎవరు, చిన్నవాడు ఎవరు, చిన్నవానికి ఎవరు అని అంటే రక్షించబడిన తర్వాత మనకి కలిగిన నూతన స్వభావము, నూతన జన్మ అనుభవము. ఎంతమందికి ఉంది నూతన జన్మ అనుభవము? I'm born again అన్నవారు ఉండి చేతులు ఎత్తి హల్లెలూయా చెప్తారా అండి? హల్లెలూయా. యంగర్ వన్ ఎవరు అని అంటే యాకోబుకి ఇక్కడ సాదృశ్యము ఎవరు అని అంటే, మనము రక్షించబడిన తర్వాత, పరిశుద్ధాత్మ చేత బాప్తిస్మము పొందిన తర్వాత, యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన తర్వాత, ఏశావు అంటే మన పాత స్వభావము మన కాళ్ళ క్రింద ఉంటదంట. హల్లెలూయా. మన కాళ్ళ క్రింద ఉంటదంట. అంటే దానికి ఇంకా అధికారం లేదు, దానికి ఇంకా జయము లేదు మన జీవితం పైన. దానికి ఇంకా ఏ రీతిగా మనల్ని కంట్రోల్ చేసే ఆ శక్తి క్రీస్తుని అంగీకరించినప్పుడు, క్రీస్తుని ఆహ్వానించినప్పుడు, పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు ఏం జరుగుతుంది? పాత స్వభావానికి, పాత జీవితానికి, అంటే పెద్దవానికి అధికారము లేదు అని సాదృశ్యంగా మాట్లాడుతున్నామండి. అయితే ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకుంది ఏంటిదంటే, ఈ మీ జీవితంలో ఏది జయము పొందుకుంటుంది? పెద్దవాడు జయం పొందుకుంటున్నాడా, చిన్నవాడు జయం పొందుకుంటున్నాడా? పెద్దవాడు అని ఇప్పుడే మీరు డౌట్ వస్తున్నట్లయితే, పెద్దవాడు అంటే ఎవరి గురించి అన్నానండి? పాత స్వభావము, పాప స్వభావము. చిన్నవాడు ఎవరు? నూతన స్వభావము, నూతన సృష్టిగా మార్చబడిన తర్వాత. ఈరోజు చాలా మంది రక్షించబడ్డాము అంటానే ఉంటారు, కానీ మేము మా పాపాలు కడిగివేయబడ్డాయి అని అంటారు. కానీ నిజంగా చూసినట్లయితే వారి పాత స్వభావం అంటే పెద్దవాడే వారి జీవితంలో గెలుస్తూ ఉన్నట్టు కనబడుతుందండి.
I'm asking you today, who is winning? Who has more authority? Who is exercising more control in your life? మీ జీవితంలో ఇంకా గొప్ప అధికారము, ఆ అధికారము ఎవరికి ఉంది అని మీరు గమనిస్తే, మీరు ఇప్పుడే మాట్లాడుతున్నప్పుడే చూసినట్లయితే, అవును, ఆ పాత స్వభావము నాలో నుండి ఇంకా పోలేదే, ఆ రక్షించబడక ముందున్న కార్యాలు ఇంకా నా జీవితంలో ఇంకా విరివిగా అభివృద్ధి చెందుతున్నాయి, ఇంకా విశాలపరచబడుతున్నాయి, కానీ ఆ పాత స్వభావం నాలో నుండి పోయినట్టు కనపట్లేదు. మరి ఏంటి ఇదంతా అబద్ధమా? అంటే నూతన స్వభావంలో, నూతన జన్మలో ఎటువంటి శక్తి లేదా? Is a born again Christian not powerful? Is a born again Christian doesn't have any authority? శక్తి లేదా అని అంటే చాలా మంది అనుకుంటుంటారు, అది అంటే దేవుళ్ళ శక్తి లేదేమో, పరిశుద్ధాత్ముల్లో శక్తి లేదేమో, నేను పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత కూడా నేను అదే పాపం చేస్తున్నానంటే అంటే పరిశుద్ధాత్ముడు బలహీనుడేమో అని అనుకుంటూ ఉంటారండి. పరిశుద్ధాత్ముడిలో తప్పు లేదు. ఎవరు కూడా పరిశుద్ధాత్మల పైన నింద వేయకండి. ఎందుకంటే ఎవరికైనా క్షమాపణ ఉంటది. ఎవరు దేవుణ్ణి దూషించిన, తండ్రిని దూషించిన క్షమాపణ ఉంటది, కుమారుణ్ణి దూషించిన క్షమాపణ ఉంటది. కానీ పరిశుద్ధాత్ముణ్ణి దూషిస్తే మాత్రము క్షమాపణ లేదని ఆయన వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్ముడిలో శక్తి లేదా, అందుకే నేను పడిపోతున్నా, పరిశుద్ధాత్ముడిలో శక్తి లేదు కాదు. దేవుడు మనందరికీ మనసు ఇచ్చాడు, ఫ్రీ will అనేది ఇచ్చాడు. మీరు ఎవరిని జయిస్తారో అది మీ చేతిలో ఉంది. నమ్మిన వారు ఉంటే ఆమెన్ అంటారా? మీరు అంటే పరిశుద్ధాత్ముని ముందు నిలబెడతారా, అది మీ చేతిలో ఉంది. లేకపోతే పరిశుద్ధాత్ముడు వద్దు నాకు, నా శరీరమే జయించాలి అనాలా, అది మీ చేతిలోనే ఉంది. It is not the new nature that is wrong, it is very powerful. పరిశుద్ధాత్ముడు, ఆ నూతన స్వభావం అనేది చాలా శక్తివంతమైనది. కానీ మనము ఎవరిని జయించడానికి అనుమతిస్తున్నామో వారే మన జీవితంలో బలము పొందుకుంటూ ఉంటారండి. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటిదంటే, నా శరీరము, నా దేహము, నా ప్రాణము, నా ఆత్మ, నా మనస్సు నేను దేవునికి అప్పచెప్పినప్పుడు, పరిశుద్ధాత్మునికి అప్పచెప్పినప్పుడు, ఆ పరిశుద్ధాత్ముడు నాలో రావటము కాదు, కానీ completely giving yourself to the Holy Spirit and saying, ఇదిగో నేను కాదు, ఇంకా నేను కాదు, నువ్వే నన్ను నడిపించాలి. ప్రతి నిర్ణయంలో, ప్రతి విషయంలో, ప్రతి పోరాటంలో, ప్రతి శ్రమలో, లేకపోతే ప్రతి అడిక్షన్, ఏ అడిక్షన్ ఉన్నా, ఏ వ్యసనం ఉన్నా, ఎటువంటి పోరాటం ఉన్నా, ఎటువంటి పాపమైనా, దేవా నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు, నేను కాదయ్యా జీవించుచున్నది. ఇందాక పాడాం కదండి, ఇంకా జీవించుచున్నది నేను కాదు, నాలో క్రీస్తు యేసే. అందుకే ఎప్పుడు ఈ ఫేమస్ డైలాగ్ అంటూ ఉండేవారండి మేము చిన్న ఉన్నప్పుడు. ఎంతమందికి తెలుసు what would Jesus do తెలుసా? WWJD అని షార్ట్ ఫామ్ లో అనేవారు. అంటే ఏంటి? ఈ స్థానంలో అనుకొని చూడండి, మీరు రోడ్డు పైన వెళ్తున్నప్పుడు పక్కన వాళ్ళు కావాలని కట్టిస్తున్నారు. ఆ కట్టిస్తున్నప్పుడు ఇట్లా టంగ్ పైన ఉంటుంది, నాలుక పైన ఉంటాయి, ఏముంటాయి? దేవుడు నిన్ను దీవించును గాక అని అనే కదా. ఏముంటాయి? శపితమైన మాటలు, బూతు మాటలు, భయంకరంగా తిట్లు, లేకపోతే ప్రతీకారం చూపించాలని రెడీగా ఉంటది కోపము కదా. అట్లాంటి పరిస్థితుల్లో ఒక్క నిమిషం ఆలోచించాలంటే ఏం ఆలోచించాలి? WWJD, what would Jesus do? ఈరోజు మిమ్మల్ని రేపుతున్నారండి మనుషులు, రెచ్చగొడుతున్నారు, కావాలని రెచ్చగొడుతున్నారు. మీకు ఎక్కడ ఏ మాట అంటే మీకు కోపం వస్తుంది అది తెలిసి కావాలని రెచ్చగొడుతున్నారు. ఏం చేయాలి అప్పుడు? వస్తుంది శారీరకంగా ఏమొస్తుంది? Emotions will work in that place. మన భావోద్వేగాలు, కోపము, నన్ను ఇంత మాట అంటారా అని మాటలు వస్తుంటాయి. కానీ అట్లాంటి స్థానములో, అట్లాంటి పొజిషన్లో మనము చేయాల్సింది ఒక్క నిమిషము, యేసు ప్రభువు నా స్థానంలో ఇక్కడ ఇప్పుడు ఉండుంటే ఎలాగ ప్రవర్తించుండేవాడు, ఏం చేస్తుండేవాడు అని ఆలోచించి దాని తగ్గట్టు రియాక్ట్ అయితే మన జీవితము ఎంతో పీస్ఫుల్గా ఉంటుంది నిజంగా ఆ రీతి ప్రవర్తిస్తే. ఈరోజు చాలా మంది అనుకుంటూ ఉంటాము, రక్షించబడిన తర్వాత ఇవేం అక్కర్లేదులే, నేను పరలోకంలో వెళ్ళిపోతాను, పరలోకానికి చేర్చబడతాను, ఇవన్నీ అవసరం లేదులే అంటారండి. చూడండి, ఇందాక అన్నట్టు we have an enemy that's on the inside. ఈరోజు దాని గురించే మాట్లాడుతాం, మిగతా మూడు గురించి మాట్లాడలేదు. అంతరంగ శత్రువు, the traitor. Traitor అంటే ఏంటి? ద్రోహి అంట. మన శరీరమే మనకి ద్రోహం చేస్తుందంట. నమ్ముతున్నారండి? ఏంటి ఆ ద్రోహం ఏంటి? మీ మనస్సు, మీ ఆత్మ చెప్తా ఉంటది ఎప్పుడు చూసినా, దేవునికి ఇష్టమైనది చేయి. శరీరం అంటది no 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 no, I will not agree, I want to do this, this is what I want, this is what I like, this is what I want for my joy, for my happiness అని అంటదంట. ఆత్మదేవుడు ఎప్పుడు చెప్తా ఉంటది, లేకపోతే ఆత్మ, మనలో ఉన్న ఆత్మ చెప్తా ఉంటది ఎప్పుడు చూసినా, మనస్సు చెప్తా ఉంటది. ఇందాక చదివినట్టు చెడ్డది చేయకూడదు, మంచిది చేయాలని ఎప్పుడు కూడా ప్రేరేపిస్తున్నప్పుడు నో. అందుకనే it is called మన ఫ్లెష్, మన మాంసం ఏమని పిలువబడుతుంది అంటే ట్రేటర్, ద్రోహి. ఏంటండి? ఏంటది? ద్రోహి. ద్రోహి అంటాం ఎందుకంటే అంతరంగంగా మనకి ద్రోహం చేసేది మన శరీరం. ఎలాగ ద్రోహం చేస్తుంది? ట్రోజన్ వార్స్ అని ఒకటి చాలా కాలం క్రితం జరిగిన పెద్ద యుద్ధం అంట. ఆ పెద్ద యుద్ధము దాంట్లో ఎట్లా జరుగుతుంది అంటే, ఆ లోపడున్న వారే శత్రువులు ఏం చేస్తారంటే, వారందరూ ఆ పట్టణస్తులందరూ పడుకున్నప్పుడు ఈ లోపల అంతరంగంగా ఉన్న ద్రోహులు, నమ్మక ద్రోహం, వెన్నుపోటు పొడిచేవారు ఏం చేసేవారంటే, ఆ రాజ్యానికి చెందిన వారే క్షమించండి, ఆ రాజ్యానికి చెందిన వారు ఏం చేసేవారంటే ఆ గేట్స్ అన్ని అర్ధరాత్రి సమయంలో తెరిచిపెట్టేవారు. ఎప్పుడైనా ఏ రాజ్యంకైనా ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ సెక్యూరిటీ ఏంటిదంటే గుమ్మాలు. ఆ గుమ్మాలు మూయబడితే వారికి ప్రొటెక్షన్, సెక్యూరిటీ, గోడలు సెక్యూరిటీ. అట్లాంటిది ఏం చేసేవారంటే ఆ ట్రోజన్స్ అంతరంగా అంటే లోపడున్న రాజ్యపు పట్టణస్థులే ఏం చేసేవారంటే ఆ తలుపు తెరిచేవారు. అర్ధరాత్రి వేళ అందరూ పడుకున్నప్పుడు ఆ తలుపు తెరిచినప్పుడు ఆ శత్రువులందరూ కూడా ప్రవేశించి ఆ పట్టణం మొత్తం నాశనం చేశారు. ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మన జీవితాల్లో అనేక సార్లు మనకి ద్రోహం చేసేది మన శరీరమే, మన శరీరమే. You know why? Because our heart is like a gate. The moment you open your heart to something that is sinful, పాపమైనది, దుష్టమైనది, చెడు కార్యానికి ఏమైనా మీరు తలుపు తెరిచినట్లయితే ఎవరిని ఆహ్వానిస్తున్నారు చెప్పండి? దురాత్మను ఆహ్వానిస్తున్నారు. So the moment you're entering, you're opening the gates, ఆ గేట్స్ ఎప్పుడైతే మీరు తెరుస్తున్నారో, పాపానికి తలుపు తెరుస్తున్నారో, దోషానికి తలుపులు తెరుస్తున్నారో, ఏ కీడు ఏమైనా దేవుడికి ఇష్టం లేదు అన్న దానికి మీరు తలుపు తెరుస్తున్నట్లయితే ఏం జరుగుతుందండి? దురాత్మలు ప్రవేశిస్తాయి. నేను రక్షించబడ్డాను కదా, not counted, not counted. The moment you open doors to sin, you're saying devil enter, లేకపోతే డీమన్స్ ఎంటర్, దురాత్మలు రండి, ప్రవేశించండి, ప్రవేశించండి అని చెప్తున్నారు. ఈరోజు మీ జీవితంలో సుజానా వెస్లీ అని ఒక గొప్ప దైవజనురాలు, ఎంతమందికి తెలుసు నాకు తెలియదు, కానీ జాన్ వెస్లీ, చార్ల్స్ వెస్లీ అన్న ఇంకా అనేక మంది 18 పిల్లలకి తల్లిగా ఉన్న సుజానా వెస్లీ తను చెప్పిన చక్కటి మాట, ఎంతో భయభక్తులతోటి తన బిడ్డలు పెంచిందండి. చాలా అసలు ఎన్నో నేర్చుకోదగిన విషయాలు ఉంటే దేవుని చిత్తమైతే దాని గురించి వారి గురించి మాట్లాడదాము. కానీ తను చెప్పింది ఏంటిదంటే, anything increases the authority and power of the flesh over the spirit, that becomes a sin. మీ జీవితంలో పాపము చేయమని ప్రేరేపిస్తున్న ఏదైనా కూడా, పాపము అంటే ఏదైనా దేవుని శక్తిని కంట్రోల్ చేస్తూ, దేవుని శక్తిని తక్కువ చేస్తూ, దేవుని అధికారాన్ని తక్కువ చేస్తూ ఏదైనా మీ జీవితంలో ఉన్నట్లయితే, ఇప్పుడు ప్రార్థన చేయాలని ప్రేరేపణ వచ్చిందండి. మీకు సులభంగా చెప్పాలంటే ప్రార్థన చేయాలని ఒక పక్కన ఆత్మదేవుడు ప్రేరేపిస్తున్నాడు, కానీ అదే సమయంలో ఒక మనిషి వచ్చాడు, మీ స్నేహితుడు అనుకోండి, మీ బంధువు అనుకోండి, వారితో మాట్లాడుతున్నారు అనుకోండి, ఈ మంచి తలంపుని మీరు అధిగమించి, ఈ మంచి తలుపుని సరే తర్వాత చేద్దాములే, తర్వాత చేద్దాం, if something increases the authority and power of the flesh, అవన్నీ పక్కన పెట్టి నేను ఇది చేయాలి, వీడిని సంతోష పెట్టాలి, నా మనసుకి ఇది నచ్చింది, నేను మాట్లాడుకోవాలి, నేను గాసిప్ చేయాలి, నేను ఈ రీతి వారి గురించి చెడ్డగా మాట్లాడాలి అన్న ఆశ పుడుతుంది అనుకోండి, అదే పాపం అంటే. ఇంకా పాపం చేయడము ఇంకా స్టార్ట్ చేయనక్కర్లేదు. ఏదైతే ఇదిగో దేవుని అథారిటీని అట్లాగే అనగదొరుకుతుందో, దేవుని శక్తిని అలానే కంట్రోల్ చేస్తుంది. అందుకనే దేవుని ఆత్మను ఆటంకపరచకండి అని అంటారు. ఎందుకు అని అంటే ఆత్మదేవుడు ఎప్పుడు ప్రేరేపిస్తూనే ఉంటాడు. ఇది చేయి, ఇది చేయి అని ప్రేరేపిస్తున్నప్పుడు ఈ అంతరంగ ఈ శరీరం అంటది నో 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 అని ఇట్లా సప్రెస్ చేస్తుంది. నో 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 అని సప్రెస్ చేస్తుంది. But the moment your body, your mind says no, I'm not listening to you, ఇదిగో శరీరమా నేను నీకు లొంగట్లేదు, నేను నీ మాట వినట్లేదు, ఆత్మదేవుడు ఏం ప్రేరేపిస్తున్నాడు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా మందికి మూడు గంటలకి లేచి ప్రార్థన చేయాలని ఆశ ఉంది, ఆశ ఉంది. కానీ అట్లాంటి టైంలో బెడ్ ఎట్లుంటదండి? పరలోకంలో ఉన్నట్టు ఉంటది కదా. ఎంత హాయిగా, ఎంత సుఖముగా. అసలు ఆ బెడ్షీట్ అప్పటి వరకు కరుకు కరుకుగా ఉంటది, కానీ పడుకున్నప్పుడు, నిద్రలో ఉన్నప్పుడు, లేద్దాం అనుకున్నప్పుడు ఒక గులాబీ పూలతో చేయబడిన బ్లాంకెట్ లాగా ఉంటది కదా, ఎంత సాఫ్ట్గా, అసలు అదేదో తేలుతున్నట్టు, గాల్లో తేలుతున్నట్టు ఉంటది. ఎందుకు? అప్పటి వరకు నిద్ర రాదు, కానీ ఎప్పుడైతే ఈ సమయము నేను లేచి ప్రార్థన చేద్దామంటే అప్పటికి మించిన సుఖము ఇంకెప్పుడు కూడా ఉండదు, అనుభవించరేమో, అంత సుఖాన్ని అనుభవిస్తారు. సో అట్లాంటి టైంలో నిజంగా మీరు అధిగమించి, నేను వినను, నాకు ఇది సుఖంగా ఉంది, నాకు చేయాలనిపిస్తుంది, కానీ నేను దీన్ని ఎదుర్కొని నేను లేచి ప్రార్థిస్తానంటే మీరు ఎవరికి లొంగుతున్నారు, ఎవరికి నో చెప్తున్నారు? ఆత్మదేవుడికి yes and no to your flesh. And that's when అప్పటి నుండి ఏం స్టార్ట్ అవుతుంది అంటే ఆత్మ పురుషుడు, అంతరంగ పురుషుడు మనలో బలము పొందుకుంటూ ఉంటాడంట. అంతరంగ పురుషుడు అందరిలో ఉన్నాడు, కానీ ఎంతమందిలో మీరు బలపరుస్తున్నారో. అందుకని అంతమంది గొప్ప దైవజనులు అలాగా వాడబడటానికి కారణం ఏంటి? అందరు ఎందుకు అలాగా వాడబడలేరు? వాళ్ళు అంత గొప్ప కార్యాలు చేయగలిగారు, మరి మేమెందుకు చేయలేము? వారే చేయగలుగుతారా, మేం చేయలేమా? I can only tell this one secret from all that I read in God's generals. ఏంటిదంటే వాళ్ళు చేసేది ఒకటే comment, they yielded their heart, their body, their mind to the Holy Spirit. Hallelujah. Yielded అంటే మొత్తముగా పూర్తిగా సమర్పించి, ఇంకా నేను కాదు, నా సుఖము కాదు, నా ఇష్టము కాదు, నా కుటుంబము కాదు, నా వాంఛ కాదు, నాకు దేవుడే ముఖ్యమని పూర్తిగా సమర్పించుకున్నారు. కాబట్టే అటువంటి మహత్కార్యాలు, అద్భుత కార్యాలు వారి జీవితము ద్వారా కొన్ని లక్షల మంది, కొన్ని కోట్లాది మందికి ప్రభావితంగా, ఆశ్చర్యకరంగా మారిందండి. ఈరోజు ఇంకెంతకాలము క్రైస్తవులు అనబడేవారు ఇదే పాపము, ఇదే పాపము, habitual sin. When is the time that you rise above it? దాన్ని దాటి దానికి పైకెక్కి నేను ఇది కాదు, నేను ఇప్పుడు నుండి అనేక మందికి ఆశ్చర్యకరంగా మారాలి అని ఆశ అయితే ఉందా? ఉందా? ఆశ లేకపోతే లేదు, వాడుకోలేడండి దేవుడు. ఆశ లేని ఎవరిని కూడా వాడుకోలేడు. ఆశ ఉందా? ఏదో రీతిగా నేను దేవునికి మహిమకరం. ఎంతసేపు దీనికి పోరాటము, ఇది చూడొద్దు, ఇది చూడొద్దు, ఇది చూడొద్దు, ఇదే నా పోరాటము, ఇది చేయొద్దు, ఇది చేయొద్దు, ఇది మాట్లాడొద్దు, ఇది మాట్లాడొద్దు, ఇదే నా పోరాటం జీవితకాలం అంతా, ఇలా ప్రవర్తించదు. When will you rise above it? దానికి పైకి ఎప్పుడు లేస్తారు? చాలా మంది అనుకుంటారు శరీర కార్యాలు అంటే కేవలము వ్యభిచారము, జారత్వము, పొనోగ్రఫీ ఇవన్నీ అనుకుంటూ ఉంటారండి కదా. శరీర కార్యాలు అంటే స్త్రీలు అనుకుంటారు, అయ్యో నాకు అట్లాంటి అలవాట్లు ఏం లేదు, నేను జారత్వం చేయట్లేదే అంటే పురుషులు అందరు చేస్తారని చెప్పట్లేదు. చాలా మటుకి పోరాడేది అందరూ పోరాడుతున్నారు, కనపడేది పురుషులు ఎక్కువ. జారత్వము, వ్యభిచారము, పొనోగ్రఫీ, ఈ అడిక్షన్స్ ఇవే శరీర కార్యాలు అనుకుంటూ ఉంటారు. కానీ పౌలు భక్తుడు ఇక్కడ అంటాడు చూడండి, గలతీయులకి రాసిన పత్రిక 5వ అధ్యాయము 19 నుండి 21 వచనాలు చూద్దామా? Galatians 5:19-21.
శరీర కార్యములు స్పష్టమైన ఉన్నవి, అవేవనగా జారత్వము.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషము. ఈ మాటలు అందరూ కూడా చదవాలని వేడుకుంటున్నాను. I need you all to be informed. I need you all to be informed. Galatians chapter 5 verses 19 to 21. అందరు కూడా కలిసి మీరు కూడా చదివేటప్పుడు చక్కగా, మెల్లగా, స్పష్టంగా చదవండి. If you are ready, say hallelujah. Yes.
శరీర కార్యములు స్పష్టమయ్యున్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
I want to stay on the same verse for some time, so just bear with me. ఇక్కడ చూడండి, మొదటికి ఏమంటున్నారు? జారత్వము. మీరు కౌంట్ చేయండి, ఎంతమంది ఉన్నారో కౌంట్ చేయండి, నా క్లాస్లో చెప్పండి. జారత్వము, నెక్స్ట్ ఏంటి? అపవిత్రత, నెక్స్ట్ ఏంటండి? కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఈజీ రీడ్ వర్షన్లో ఇలాగ రాయబడింది వాటి గురించి. ఎన్ని వచ్చినాయండి? 18, is it? 15, 1 5? Yes, okay, 15. Easy read version ఇలాగ ఉంటుందండి. వ్యభిచారము, అపవిత్రత, కామము, విగ్రహారాధన, మంత్రతంత్రాలు, ద్వేషము, కలహము, ఈర్ష్య, కోపము, స్వార్థము, విరోధము, చీలికలు, అసూయ, త్రాగుబోతుతనము, కామకేలీలు మొదలగునవి. ఏంటండి అందరికీ తెలిసిందేంటి? వ్యభిచారము పాపము, అపవిత్రత పాపము, కామము పాపము, విగ్రహారాధన పాపము, ఇంకేంటి? మంత్రతంత్రాలు పాపము. ఇవన్నీ తెలుసు. కానీ ఈ సెకండ్ పార్ట్ తెలియదు చాలా మందికి. ద్వేషము, ద్వేషము పాపము, మత్సరము అంటే కలహాలు పాపము, క్రోధములు, ఈర్ష, కోపము, స్వార్థము, విరోధము, ఇవన్నీ అసూయ, త్రాగుబోతుతనము, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ కూడా పాపము. పాపము. ఎంతమందికి ద్వేషము, ఎంతమందికి కలహాలు ఉన్నాయి, ఎంతమందికి మత్సరాలు ఉన్నాయి, ఎంతమందికి కక్షలు ఉన్నాయి, ఎంతమందికి అసూయలు ఉన్నాయి, ఎంతమందికి ఇంకేమున్నాయండి? విరోధము, స్వార్థము కూడా పాపమే. స్వార్థం అంతా నాకే, అంతా నన్నే, అందరూ నన్నే మెచ్చుకోవాలి, అంతా నాకే, మా తల్లిదండ్రులు ఇచ్చేదంతా నాకే, నా చెల్లెలకి రాకూడదు, నా తమ్ముళ్ళకి, నా అన్నలకి రాకూడదు, అంతా నాకే. స్వార్థపు బుద్ధి, స్వార్థము పాపమే. అల్లరితో కూడిన ఆటపాట, అల్లరితో కూడిన ఆటపాటలు చాలా మంది మిస్ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటారండి. అల్లరితో కూడిన ఆటపాటలు అంటే దేవుని సన్నిధిలో అల్లరితో కూడిన ఆటపాటలు అంటే నాట్యం ఆడకూడదు అని అంటూ ఉంటారు. కరెక్టా తప్ప? ఇక్కడ అల్లరితో కూడిన ఆటపాటల గురించి రాస్తున్నాడంటే చాలా మంది చూస్తుంటాం కదా, త్రాగుబోతులు, లేకపోతే ఓల్డ్ కాలంలో అంటే బైబిల్ కాలంలో, ఆ కాలంలో there's a separate section for entertainment. ఎట్లాంటి ఎంటర్టైన్మెంట్? భయంకరమైన కామముతో కూడిన నాట్యములు, భయంకరంగా అట్రాక్ట్ చేసేవి, డిమానిక్ డాన్సెస్, డిమానిక్ అట్రాక్షన్, ఎవరినో ఆకర్షించుకోవడానికి, పాపంలో పడటానికి, వ్యభిచారము చేయడానికి, సెక్షువల్ ఇమ్మారాలిటీ కోసం చేసే నాట్యాలు ఉండేవి. ఆ నాట్యాలు బట్టి అల్లరితో కూడిన ఆటపాటలు, డాన్సెస్ అంటారు, పార్టీస్ అంటాం కదా ఈరోజు సులభంగా చెప్పాలంటే పార్టీస్, క్లబ్స్, ఇవన్నీ కూడా దాంట్లో చేసేవేంటి? అల్లరితో కూడిన ఆటపాటలు. దావీదు చెప్పింది ఏంటి? దేవుని స్తుతించేటప్పుడు పాటతోటి నాట్యముతో స్తుతించండి అన్ని దావీదు చెప్తుంటే, ఇది పట్టుకొని చాలా మంది అంటారు ఇట్లాంటివి దేవుని సన్నిధిలో అర్థం తెలియక, కాంటెక్స్ట్ తెలియకుండా చాలా మంది మాట్లాడుతూ ఉంటారండి. కానీ అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తతులు, అసూయ ఉందా, స్వార్థం ఉందా, ఈర్ష్య ఉందా, ద్వేషం ఉందా, కోపం ఉందా? ఇట్లాంటి వారంట లాస్ట్లో ఉంది చూడండి, ఆ మాట చూడండి, దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు. అయ్యో, ఇటువంటి వారు దేవుని రాజ్యము స్వతంత్రించుకోరు అని స్పష్టముగా చెప్పుచున్నాను అని పౌలు భక్తుడు స్పష్టముగా చెప్తున్నాడంటే నిశ్చయముగా they do not have entrance into the kingdom of God. I can assure you, he's telling. There is no way, there is no recommendation. ఇట్లాంటి పాపంలో ఉన్న వారికి ఇంకెటువంటి అస్సలు లేదు. అంటే మీరు అనుకుంటూ ఉండొచ్చు, మరి నాకు కోపం ఎక్కువ, నేను వెళ్ళనా పరలోకానికి? నాకు తెలియకుండా కొంతమందిని చూస్తే అసూయ వస్తుంది, అంటే నేను కూడా పరలోక రాజ్యానికి వెళ్ళనా? నాకు ఇవన్నీ జరుగుతాయి.
అని అంటే ఇక్కడ ఉంటది చూడండి, ఇట్టి వాటిని చేయువారు అని ఇక్కడ రాయబడి ఉంది. కానీ ఇంగ్లీష్లో హూఎవర్ ప్రాక్టీసెస్ these things అంటే ప్రతిరోజు ఇది చేస్తున్నావు, దాని గురించి ఎటువంటి రిపెంటెన్స్ లేదు, పశ్చాత్తాపము లేదు, ఇదే నా బుద్ధి, ఇదే నా స్వభావం, ఇంకెంతే నేను అని చెప్పే వారికి మాత్రం లేదండి. కానీ if you're saying I want to get out of it, నాకు దీని నుండి బయటికి రావాలని ఆశ ఉంది, దీని నుండి బయటికి రావాలి నేను, నాకు ఇది వద్దు, నాకు నచ్చట్లే, నేను ఊరికే ఈ రీతి కోపడుతుంటే నాకు నచ్చట్లేదు అనే ఉందా? ఎవరికైనా ఉందండి? నేను కోపడుతున్నానండి, నా యాంగర్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నాకు నచ్చట్లేదు అని అంటే at least you're on the path of redemption. దాని నుండి విడుదల, దాని నుండి విమోచన కలగడానికి దేవుడు ఒక మార్గాన్ని చూపించాడు, చూపిస్తాడు. మీరు ఎల్లగా ఎల్లగా క్రమక్రమంగా మీరు వర్ధిల్లుతారు, అంటే కోపం నుండి విడిపించబడతారు. కానీ ఎవరైతే ఇంకా నేను ఇంతే, నేను మారను, నా వల్ల అవ్వదు, నా స్వభావం ఇది, నువ్వేం చేసుకుంటావు చేసుకో అని మొండికెత్తేసి తిరుగుబాటు చేసి ఇంకా నేను ఇంతే అని గర్వంగా చెప్పుకుంటూ అహముతో మాట్లాడుతూ, మేమింతే అండి, హోమోసెక్షువల్స్ అంటారు, మేమింతే, మేమింతే, మేము పుట్టిందే ఇట్లా, స్త్రీ స్త్రీ ఏంటి, పురుషుడు పురుషుడు ఏంటంటే దేవుడే నన్ను ఇట్లా చేస్తాడు.